Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ఫ్యాన్సీ డిజైనర్ వేర్ శారీస్ వచ్చినాయండి. జిమ్మిచూలో ఒక టైప్ ఆఫ్ శారీస్ ఇలా వచ్చింది. లీఫీ డిజైన్ లాగా వస్తుంది మనకి చూడండి. ఆల్ ఓవర్ వచ్చేసి ఇదంతా మనకి ఇక్కడ పళ్ళుకి వస్తుందండి. ఇట్లా ఓవర్ హెవీగా వస్తుంది డిజైన్ వచ్చేసి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి డిజైనర్ వేర్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్, ఆన్లైన్లో ఇన్స్టాల్లో ట్రెండింగ్లో ఉన్నాయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచి షైనింగ్ వచ్చింది చూడండి. శారీస్ కూడా షైనింగ్ బాగా కనిపిస్తున్నాయి. మంచి మెరూన్ కలర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ వచ్చేసి మనకి చిన్న చిన్న సిల్వర్ ఇది స్టోన్ వర్క్ వస్తుందండి. స్టోన్ వర్క్ మనకి వీవ్ డిజైన్ లాగా వచ్చింది. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి స్టార్టింగ్ 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుందండి. ఇది అసలు ఓపెన్ చేయడానికి కూడా ఇట్లా అవ్వట్లేదు. ఇలా వస్తుంది మనకి. నీ డిజైన్ నీ లెంత్ నుంచి వస్తుంది. ఇక్కడ డిజైన్ మాత్రం స్టార్టింగ్ నుంచి నీ లెంత్ వరకు స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ 1 మీటర్ వరకు ప్లెయిన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ క్లాతే వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. నెక్కి ఇలా వస్తుందండి. నెక్ పార్ట్కి ఇలా వస్తుంది. నెక్ పార్ట్కి సిల్వర్ స్టోన్ వర్క్ వస్తుంది నెక్ పార్ట్కి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇలా వస్తుంది. శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే వచ్చిందండి. క్లాత్ కూడా మనకి శారీలో వచ్చిన క్లాతే. ఇది బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది సేమ్. మనకి స్టార్టింగ్ 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. తర్వాత నుంచి నీ లెంత్ నుంచి ఈ డిజైన్ స్టార్ట్ అవుతుంది. స్టోన్ వర్క్ స్టార్ట్ అవుతుంది మనకి. ఇదే సేమ్ పళ్ళుకి వచ్చేసరికి హెవీగా వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది. ఇంకా మిగిలిన కలర్స్ ఓపెన్ చేయనండి. ఇది ఒక్కటి ఓపెన్ చేశాను. స్వరోస్కి వర్క్ వస్తుంది మనకి. లీఫీ డిజైన్లో స్వరోస్కి వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది. ఇలా వస్తుంది మనకి లీఫీ డిజైన్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది. వేర్ చేస్తే ఈ శారీస్ చాలా బాగున్నాయి లుక్ వైజ్ అయితే. పళ్ళుకి వచ్చేసి ఈ టైప్ వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంది మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? వీటి ప్రైస్ వచ్చి 1590 అండి. 1590 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్.
1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మెరూన్ కలర్ అండి ఇది. ఈ నెంబర్ ఉంటుంది టైటిల్లో, ఇదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ కూడా ఇదే నెంబర్ ఉంటుంది. ఏదైనా ఎంక్వైరీ చేయాలన్నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తే ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే క్లాత్ చాలా స్మూత్గా ఉందండి, మంచి షైనింగ్ ఉంది. Party wear, function wear saris అండి, చాలా బాగుంటాయి పార్టీ వేర్ శారీస్ ఇవి. మంచి డార్క్ గ్రీన్ వచ్చింది చూడండి, బాగా షైనింగ్ కనిపిస్తున్నాయి శారీస్ అయితే. ఆల్ ఓవర్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే ఇలా వస్తుంది. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది పింక్ వస్తుందండి, పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ వచ్చింది కలరు, పీకాక్ బ్లూ ఇలా వచ్చింది. 1590 free shipping. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 4 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఈ నెంబర్ ఇది ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా ఇదే నెంబర్ ఉంటుంది. వాట్సాప్ ఎంక్వైరీ కూడా ఇదే ఉంటుంది సేమ్. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ శారీస్ అండి ఇవి. మనకి ఈ మోడల్ అయితే క్రేప్ జార్జెట్లా కనిపిస్తాయండి, కానీ క్రేప్ జార్జెట్ కాదు ఇది, బెనారస్ జార్జెట్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, బరకగా స్టిఫ్గా ఉండదండి. క్రేప్ జార్జెట్ అయితే మనకి స్టిఫ్గా ఉంటుంది. కొత్త మోడల్ అండి ఇవి కూడా, కొత్త మోడల్ శారీసే. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు వచ్చేసి contrast colour mango design border వచ్చేస్తుంది. ఇది కూడా లెంత్ 12 to 15 cm వరకు ఉంటుందండి, 15 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇలా వస్తుంది. చాలా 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 స్మూత్గా ఉంది క్లాత్. మనకి ఇంకా ఏంటంటే కలర్ కూడా బాగా లైట్ వెయిట్లో ఉన్నాయండి. కలర్ కూడా బాగున్నాయి, కాంబినేషన్స్ బాగున్నాయి. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, బాగా లైట్ వెయిట్లో వచ్చిన ఈ శారీస్ బెనారస్ జార్జెట్ శారీస్లో ఇది ఒక one of the type అండి ఇది. చూడండి శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి, ఇలా వస్తుంది. లక్ష బూటీ శారీస్ అండి. దాంట్లో బెనారస్ జార్జెట్లో లక్ష బూటీ శారీస్, కొత్త మోడల్ శారీస్ అండి. ఇలా వచ్చింది చూడండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, హెవీగా వచ్చేసింది. మ్యాంగో డిజైన్తో మనకి రిచ్ పళ్ళు వచ్చింది. మంచి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. వీటి బ్లౌజులు వచ్చేసి బెనారస్ అని చెప్పాను కదా, వాటి బ్లౌజులు అండి ఇవి. ఈ బ్లౌజెస్ వస్తే మనకి డార్క్ కలర్ కాంట్రాస్ట్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పెద్దగానే వచ్చిందండి, రఫ్గా స్టిఫ్గా లేదు, స్మూత్గా ఉంది. క్లాత్ కూడా ఇలా వచ్చిందండి. 90 to 1 metre వరకు వచ్చిందండి. బ్లౌజ్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది, కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఈ ఫ్లవర్ డిజైన్తో ఇలా వచ్చేసింది బ్లౌజ్ కూడా. ఇది కూడా రఫ్గా లేదండి, స్మూత్గానే ఉంది చూడండి. బెనారస్ వీవింగ్ అండి ఇదంతా ఇలా వస్తుంది మనకి. బ్లౌజెస్ వచ్చి ఇలా వచ్చినాయి. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలో నేను ప్రైస్ పెడతాను.
చాలా చాలా స్మూత్గా ఉందండి శారీ అయితే మాత్రం, బాగా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఒక కలర్ వస్తుంది, మంచి పింక్ వచ్చింది కలర్ అయితే, డార్క్ పింక్ అండి, డార్క్ పింక్ వచ్చింది క్లాత్ అయితే. బెనారస్ జార్జెట్ శారీస్లో లక్షబూటీ శారీస్ అండి. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మంచి స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. డ్రై వాష్ శారీస్ అండి ఇవన్నీ, డ్రై వాష్ శారీసే. శారీ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది, ఇదే డిజైన్ వస్తుంది మనకు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, ఇది పళ్ళు. రామ బ్లూ వచ్చిందండి కాంబినేషన్ వచ్చేసి, మంచి డార్క్ పింక్కి రామ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్. వీటి ప్రైస్ వచ్చి 1230 అండి, 1230 ఫ్రీ షిప్పింగ్, 1230 ఫ్రీ షిప్పింగ్. Premium quality అండి, బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఇది. రఫ్గా స్టిఫ్గా అయితే అస్సలు ఉండదు. ఉంటే కనుక మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. చాలా స్మూత్గా ఉంది, ట్రస్ట్ మీ. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, సమ్మర్లో కూడా వేర్ చేసే విధంగా ఉంది, అంటే అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉందండి బాగా. జార్జెట్ శారీసు మనకి ప్లెయిన్ శారీస్ ఎంత లైట్ వెయిట్లో ఉంటాయి అదే లైట్ వెయిట్లో ఉన్నాయండి శారీస్ అయితే. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, బెస్ట్ క్వాలిటీ. చూడండి రామా గ్రీన్ వచ్చింది, ఇది కూడా కలర్ బాగుంది. దీనికి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి. పళ్ళు మంచి డార్క్ కలర్స్ వచ్చింది శారీస్ రావడం కూడా. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా ఉండండి, కొంచెం స్టార్టింగ్లో ఎలా ఉందనేది నేను కూడా చూడలేదు, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లైన్స్ వచ్చిందండి, ఒక హాఫ్ మీటర్ వరకు లైన్స్ వచ్చింది స్టార్టింగ్లో, తర్వాత నుంచి మనకి డిజైన్ స్టార్ట్ అయింది. లైన్స్ వచ్చింది, తర్వాత నుంచి హాఫ్ మీటర్ వరకే వచ్చిందండి లైన్స్, తర్వాత నుంచి డిజైన్ స్టార్ట్ అయింది మనకి. ఓకేనా? 1230 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ బెస్ట్గా ఉన్నాయండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా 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 స్మూత్గా ఉంది.
మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఓన్లీ 1230 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది ఇదైతే కలరు. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పింక్ కాంబినేషన్ వచ్చిందండి. ఇలా వచ్చింది. లక్ష బుటీ శారీస్ సూపర్ అంటే సూపర్ ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, లైట్ వెయిట్లో ఉంది, బాగా లైట్ వెయిట్ వచ్చినాయి ఈ శారీస్. అంతకుముందు మనం ఈ టైప్లో శారీస్ సేల్ చేసామండి, కానీ అవి వెయిట్ వచ్చినాయి. ఇవి మాత్రం లైట్ వెయిట్ వచ్చినాయండి బాగా. 200 నుంచి 300 గ్రామ్స్ లోపే ఉంటాయండి, ఇంకా అంతమించి ఉండవు. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. శారీస్ అయితే లిమిటెడ్ స్టాకే ఉందండి, స్టాక్ ఎక్కువ లేదు. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది, క్లాత్ కూడా బాగుందండి. ఇది చూడండి, లెమన్ ఎల్లో వచ్చింది, దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లెమన్ ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా వస్తుంది. పర్పుల్ కలరు ఇది వచ్చిందండి, మ్యాంగో డిజైన్ వచ్చేసింది మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలానే ఉంటుంది, బుటీ డిజైన్ వచ్చేస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. స్టార్టింగ్లో మాత్రం హాఫ్ మీటర్ వరకు లైన్స్ వచ్చినాయండి. నేను అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించాను మీకు. ఎవరికి ఏ శారీ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1230 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ కానీ పోస్టల్ కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వేరే స్టేట్స్ అయితే కనుక కొరియర్ ఛార్జెస్ కంపల్సరీ ఉంటాయండి. All over India free shipping, postal service మాత్రమే ఉంది. ఈ ఒక్క విషయం కొంచెం అబ్జర్వ్ చేయండి. మీరు అడ్రస్ పెట్టినప్పుడు ఖచ్చితంగా మాకు పేమెంట్ తర్వాత అడ్రస్ పెట్టండి, ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేయండి, పిన్ కోడ్తో సహా ఇచ్చేయండి మాకు. ఇంకా హౌస్ నెంబర్ కూడా పెట్టట్లేదండి చాలామంది. దయచేసి హౌస్ నెంబర్ కూడా పెట్టడానికి ట్రై చేయండి, పెట్టండి, కంపల్సరీ కావాలి అది మాకు. ఇది వచ్చేసి పర్పుల్ వచ్చింది, పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. పిన్ కోడ్ కూడా పెట్టండి, హౌస్ నెంబర్ కూడా పెట్టండి. మీకు ఇంకా డిటీడీసీ కొరియర్ అవైలబుల్ ఉందా, పోస్టల్ అవైలబుల్ ఉందా అనే విషయం కూడా కంపల్సరీ మెన్షన్ చేయండి మాకు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
శారీస్ ఎక్కడ ఆగిపోకుండా వచ్చేయడానికి, మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. దానివల్ల postal service all over India free షిప్పింగ్లోనే ఉంటాయి. కొరియర్ అయితే మాత్రం ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ అయితే కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. 1230 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా కొంతమంది ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మా ప్రైజెస్ రీజనబుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching this video.